హాయ్ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome back to Devi kitchen. Today మన రెసిపీ వచ్చేసి పప్పులు నానబెట్టే పని లేకుండా సింపుల్గా మార్నింగ్ టైము ఇలా గోధుమ పిండితో దోశలు అయితే ప్రిపేర్ చేయండి. చాలా హెల్దీ, అలాగే సింపుల్ ప్రాసెస్ కూడా. ఎక్కడ మనం నానబెట్టే అవసరం ఉండదు, ఎక్కువ టైం తీసుకోదు. అలాగే విత్ కొబ్బరి చట్నీతో కూడా చూపిస్తున్నాను. ఈ కొబ్బరి చట్నీలో ఒక చుక్క ఆయిల్ లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకుని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. నేను 250 ml కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే ఈ రెసిపీకి సరిపడా కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే కొద్దిగా వంట సోడా కూడా యాడ్ చేశాను. మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి కొద్దిగా వంట సోడా వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో పావు కప్పు పెరుగు అయితే యాడ్ చేశాను. పెరుగు పుల్లగా ఉన్నా పర్వాలేదు, లేదా కమ్మగా ఉన్నా పర్వాలేదు, ఎలాగైనా పర్వాలేదు. అది యాడ్ చేసుకున్న తర్వాత సేమ్ అదే కప్పులో ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుని ఈ బ్యాటర్లో యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రౌండ్ డైరెక్షన్లో మిక్స్ చేస్తే మనకి లమ్స్ ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా మిక్స్ అవుతుంది. ముందు ఇలా కొంచెం గట్టిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. నాకు వచ్చేసి ఇలా ముప్పావు కప్పు వాటర్ అయితే పడింది. ఇంకొక హాఫ్ కప్ అంటే కొంచెం తక్కువగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఒక ముప్పావు కప్పు వాటర్ అయితే పడింది. మనకి ఈ బ్యాటర్ వచ్చేసి బాగా పలచగా ఉండకూడదు, అలాగని బాగా థిక్గా కూడా ఉండకూడదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. ఒక 2-3 మినిట్స్ పాటు ఇలా బీట్ చేయండి. బీట్ చేస్తే మనకి పిండి తేలికపడి చక్కగా మనకైతే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల సుజీ రవ్వ అయితే యాడ్ చేస్తున్నాను. మనకి దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి ఇవి యాడ్ చేయడం వల్ల. ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసి ఒకసారి బాగా బీట్ చేసుకుని ఇప్పుడు మీకు బ్యాటర్ చూపిస్తాను చూడండి, కన్సిస్టెన్సీ ఎలా ఉండాలనేది. ఇలా వస్తే మనకైతే సరిపోతుంది. మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక దోశ తవ అయితే పెట్టుకోండి. ఈ కప్పుతో ముప్పావు కప్పు వాటర్ యాడ్ చేసుకున్నాను అంతే నేను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా దోశ తవ పెట్టుకున్న తర్వాత తవ బాగా హీట్ అయిన తర్వాత ఒక 2 గరిటెలు పిండి యాడ్ చేసుకుని మనకి దోశ అంత పలచగా వేసుకుంటే కొంచెం ఇదిగా ఉంటుంది కాబట్టి కొంచెం మరీ మందంగా కాకుండా ఓ మీడియంగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా దోశ కింద వేసుకున్న తర్వాత అంచులు వెంబట కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేయండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు క్రిస్పీగా కావాలంటే దోశ మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చండి, లేదా మనకి సాఫ్ట్గా రావాలంటే హై ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుంటే సరిపోతుంది. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం క్రిస్పీగా కాలుస్తున్నాను.
మంచిగా ఇది రోస్ట్ అవ్వి మంచి కలర్ అయితే వస్తుందండి దోశ. సింపుల్గా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎవరికైనా అవసరమైతే ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీరు ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంతేనండి, యమ్మీ యమ్మీ దోశలు అయితే మనకి రెడీ అయిపోయాయి. నేను ఇలా అన్నీ కూడా రెడీ చేసి వేసేసుకుంటాను దోశలు అన్నీని. ఫస్ట్ అయితే ఒక దోశ వేసి చూపించాను మీకు. ఇప్పుడు ఇది ప్లేట్లో పెట్టేసిన తర్వాత మీకు నేను కొబ్బరి చట్నీ కూడా ఎలా సింపుల్ ప్రాసెస్లో హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలోనే చూపించేస్తున్నాను. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అలాగే ఇది వచ్చేసి ఇలా పచ్చి కొబ్బరి ముక్కలైతే నేను కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. అవి మిక్సీ జార్లో యాడ్ చేస్తాను. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేశాను. అవి కూడా యాడ్ చేసుకున్న తర్వాత రెసిపీకి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్ర యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇవన్నీ మనం ఏవి ఫ్రై చేయలేదండి, అన్నీ రా ఇంగ్రీడియంట్స్ వాడాము. చూడండి, ఎలా యాడ్ చేసుకున్న తర్వాత మనం తగినంత వాటర్ వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. అంతే, మనకి ఎమ్మి ఎమ్మి కొబ్బరి పచ్చడి అయితే ఇన్స్టెంట్గా రెడీ అయిపోయింది. చాలా హెల్దీ కూడా, పిల్లలకైనా ఎవరికైనా సరే మార్నింగ్ టైం ఈ పచ్చడి తీసుకుంటే చాలా హెల్దీ కూడా. చూడండి, పర్ఫెక్ట్గా మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు అలాగే విత్ కొబ్బరి చట్నీతో మనం ఎలా సర్వ్ చేసుకోవచ్చు. సైడ్ నేను కొంచెం మామిడికాయ పచ్చడి కూడా పెట్టుకున్నాను. చూడండి ఎంత యమ్మీగా ఉందో. నేనైతే ఒక 3 దోశలు అయితే వేసి చూపించానండి ప్రస్తుతానికి. యమ్మీ యమ్మీ రెడీమేడ్గా చేసుకునే గోధుమ పిండి దోశలు అయితే మనకి రెడీ అయిపోయాయి. అలాగే కొబ్బరి చట్నీతో కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే లైక్ ఇచ్చేసేయండి మన ఛానల్కి. Thank you for watching. Please subscribe, please comment.